హాయ్ అండి, నేను మీ విజయ్. ముందుకు మీ అందరికీ నమస్కారం అండి. వెనక నుంచి నన్ను నడిపిస్తున్న మీకు ఇన్ని సమస్యలు ఎదుర్కొని వచ్చి ఇంతమంది ఫేక్ గురుల మధ్య నెట్టుకొని వస్తున్న నాకు ఇంత సపోర్ట్ చేస్తున్న మీకు, నేను అడిగింది మీరు చేశారండి, చాలా thanks. నిజంగా భగవంతుడు ఉన్నాడా లేదా అన్నది మీకు చూపించాలని నా కాన్సెప్ట్. పక్క పక్కన మనిషిలోనే భగవంతుడు ఉంటాడని చెప్పేది నా రూల్ అనుకున్నాను. భగవంతుడు ఉన్నాడా అని నిరూపించాలని అనుకున్నాను. ప్రతి మనిషిలో ఉంటాడు. అది నేను ఎలా అనుకున్నానో అలాగే జరిగింది. అందరూ అలాగే ఉన్నారు. ఎక్కడొక్కడ అప్పటికి నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉన్నా మీరు పక్క వాళ్ళకి షేర్ చేయడం వల్ల నాకు తెలిసి ఎనభై మంది అమ్మాయిల జీవితాలు నాకు తెలిసి కాపాడగలిగానండి. ఊరు పేర్లు వద్దండి, దయచేసి. ఈ వీడియో వాళ్ళకు కూడా వెళ్తుంది కదా. దగ్గర దగ్గర విడిపోయే కాపురాలు ఒక అటు ఇటుగా అయితే ఒక ఇరవై పద్దెనిమిదో కలిగి ఉంటారండి. కోర్టుల దాకా వెళ్ళిన కాపురాలు. ఇదంతా మీ వల్లే. అంటే నేను అక్కడికి వెళ్ళలేను కదా, మీరు షేర్ చేయడం వల్లే, మీరు లైక్ చేయడం వల్లే, ఆ వ్యూస్ పెరగడం వల్లే మిగతా వాళ్ళు చూడడము, మీరు ఇన్స్టాగ్రామ్లో వాటిలో వీటిలో షేర్ చేయడము, వాళ్ళు కరెక్ట్గా ఆ టైంకి రీచ్ అవుతాయండి. వాళ్ళు ఏ పొజిషన్ అంటే ఆఖరి స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే నా ఆ వీడియో అనేది వాళ్ళకి రివీల్ అవుతుంది. ఖచ్చితంగా చెప్తున్నానండి, ఇది ఎగ్జాక్ట్ ఒక భరోసా దొరికినట్టు అనమాట. ఎడారిలో వయాసిస్ ఎలా ఉంటుందో ఆఖరి ప్రయత్నంగా నా వీడియో దొరుకుతుంది. ఇదే మీకు గుర్తు, ఎవరికైనా చెప్తున్నాను. ఎందుకు అలా దొరుకుద్దని మామూలే కదా, కామన్గా వచ్చే వీడియోలు అన్నీ కాదు. కష్టాల్లో ఉన్నవాడికి లాస్ట్ స్టేజ్కి వస్తాడు చూసావా, అప్పుడు ఈ వీడియో రిలీఫ్ ఇస్తుందండి. అప్పుడు మాత్రమే పోతుంది. అంటే ఈ వీడియో అంటే వీడియో కాదు, ఏదో ఒకటి వెళ్తుంది అనమాట, దారి చూపిస్తుంది. అప్పుడు కాల్ చేస్తారు, వాళ్ళ సమస్య పరిష్కారం పెట్టుకుంటారు. అది కానీ చిన్న మాట అండి, దయచేసి ఏం వద్దండి, ఏం ఒక విషయం మాత్రం అడగద్దు. కొంతమంది అబ్బాయిలు ఇంకో రకంగా ఆలోచించి అడుగుతున్నారు, పక్కింటి అమ్మాయి గురించి, ఎదురింటి అమ్మాయి గురించి, ఇంట్లో భార్యని పెట్టుకుని తప్పుగా అడగొద్దండి నన్ను దయచేసి. అలాంటి వాటికి నేను సపోర్ట్ చేయను. రెండో విషయం అయితే, ఒక అమ్మాయి ముగ్గురు అబ్బాయిల గురించి ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలని అడుగుతుంది. దయచేసి అలాంటి అడగండి. మీ జీవితం మీ సొంతం, మీ నిర్ణయం మీరు తీసుకోండి. నన్ను అడిగితే ఏమొస్తుందండి? నేను కష్టంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి సేవ చేయడానికి వచ్చానే కానీ మీరు ఏ భర్తను ఎంచుకుంటారనే దానికి నేను సపోర్ట్ చేయను. ఎందుకంటే అది తండ్రికి తల్లికి తెలుస్తుంది. నేను ఎవరో బయట వాడిని. నన్ను అడిగే నేను అసలు మీకు చెప్పే అధికారిని కూడా కాదండి. మీ మీ అన్ననే కాదు, తమ్ముని కాదు. ఇలాంటి వాటికి కాల్ చేసి అడగొద్దు. ఆ టైం వేస్ట్గా పోవడము, ఆ టైంలో పాపం వేరే నిజమైన సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఎవరో ఒకరు చేయవచ్చు. మీరు ఒకరి గురించి అడిగితే చెప్పగలరు. మీరు ఒకేసారి ఇరవై మందికి చెప్పండి, ముప్పై మంది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నానని చెప్పేసి ఇలా ఆడుకోకూడదు కదా, తప్పు కదండి. మీరు మీ జీవితం, పిల్లలు అడగండి చెప్తాను. మీ భర్త మారటం లేదా అడగండి చెప్తాను. మీ భార్య సరిగా ఉండటం లేదా అడగండి చెప్తాను. మీ పిల్లలు చదువులు లేవా, వాళ్ళకు ఉన్నాయా లేదా, అసలు చదువుతారా లేదా, వాళ్ళు ఏమన్నా మంచి ఉద్యోగ పొజిషన్లో ఉంటారా లేకపోతే ఏదన్నా ఇంకా ఖాళీగా తిరుగుతారా అనేది అదేమన్నా నిర్ణయం అదేంటో అడిగితే నేను చెప్తాను. దానికి పెద్ద విషయం ఏం అవసరం లేదు. నాకు ముగ్గురు నచ్చారు, నలుగురు నచ్చారు, నలుగురులో ఎవరైతే బాగుంటుంది. ఇంతకుముందు అంతా ఎవరు చెప్పారండి? ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకున్నారు కదా. అందుకని ఇలాంటి ఏం చెప్పొద్దు దయచేసి. వీటి కోసం అయితే ఫోన్ చేయొద్దండి. పక్కనవాడు బాధ అంటే బాధ అండి. పక్కనవాడు బాధ అంటే వాడి కన్నీళ్ళు వస్తాయి చూసారా, అది బాధ. మీరు ఎవరిని ఎంచుకుంటారు, ఎవరిని చూసుకుంటారు, ఇది కాదండి బాధ. దాన్ని ఇంకో విధంగా ఇంకో మాట అంటారు. అది నేను చెప్పకూడదు, వాటికి మీకు అర్థమై ఉంటుంది. ఆ ఫోన్లు చేసినందుకు కాదండి, నేను ఎంత కట్ చేస్తున్నా రిప్లై ఇచ్చేసి అమ్మ నేను చేయను ఇట్లా అంటే ఏం చెప్పినా కూడా మీరు తప్ప ఇంకెవరు చేయలేరంట. అదేంటండి నాకేం అర్థం కావట్లేదు. కష్టాలు ఉండొచ్చు తను, నేను కాదని చెప్పలేదు.
నాకే మెంటలు వస్తుందండి. మామూలుగా ఎప్పుడైనా సరే మామూలుగా కూర్చుంటాను, పై వస్త్రం వేసుకుంటాను. ఈ వీడియో కోసం పై వస్త్రం కూడా వేసుకోలేదు నేను. హైదరాబాద్ నుంచి ఈరోజు బయలుదేరుతున్నానండి నైటు సింహపురికి. మళ్ళీ ఇంకా పది పదిహేను రోజుల్లో వస్తాను. పది రోజుల్లో ఖచ్చితంగా వస్తాను. ఇంకా ఉన్నారండి, నెంబర్స్ ఆఫ్ ఉన్నారు, పాపం వాళ్ళకి చేయలేదు ఇంకా. నేను వెళ్ళి నెల్లూరు వెళ్ళి పని చేసేసి కొంతమంది కొన్ని పనులు చేయాలి. విజయవాడ, ఖమ్మం, తణుకు, రాజమండ్రి కొన్ని పనులు ఒప్పుకున్నాను వాళ్ళ కాడ పాపం పర్సనల్ ఇష్యూస్ అవి. దానివల్ల నెల్లూరు వెళ్ళి చేయాలండి. నాకు ఇక్కడ అవైలబుల్ ఉండరు. అక్కడైతే నాకు ఆటో ఉంటుంది, దాంట్లో తీసుకెళ్ళడానికి మనుషులు ఉంటారు. నన్ను కాదండి, నేను బైక్ మీద వెళ్తాను. నైట్ అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఒంటి గంట పైన, నైట్ ఒంటి గంట నుంచి మార్నింగ్ త్రీ థర్టీ వరకు పూజ ఉంటుంది. పర్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరిది అయిపోతుంది. అక్కడ ఏంటంటే పోలీసులు కూడా ఏమో ఆపరండి నెల్లూరులో మమ్మల్ని, ఎందుకంటే రోజు తిరిగే వాళ్ళమే కాబట్టి మమ్మల్ని పెద్దగా పట్టించుకోరు. ఇట్లా ఇక్కడ ఇక్కడ హైదరాబాద్ లాగైతే ఇంకా పోవాలి ఇంకా అది. అందుకని ఏదైనా సరే చేసేసిన తర్వాత ఎవరెవరికి నెగిటివ్లు ఉన్నాయో తీసేసిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ పూజ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఏమి ఇవ్వాలి ఇస్తాను అనమాట. యంత్రపరంగా తంత్రపరంగా. లేదు ముందు యంత్రం ఇచ్చానంటే తర్వాత మళ్ళీ పూజ చేస్తాను. ముందు నెగిటివ్ అయితే తీసేస్తాను, పాజిటివ్ రిలీజ్ చేస్తాను. ఆ నెగిటివ్ని కట్టి పెట్టి ఉంచుతాను అనమాట, పలానా పేరు అనేసి. లేదు గుర్తు లేదా నా ఫోన్ నేనే సేవ్ చేసుకునేసి ఈ పూజ అని పెట్టుకుంటాను అనమాట. మామూలుగా డైరీ ఉంటుంది, ఏది కనపడలేదు డైరీ. ఎక్కడో పెట్టినట్టున్నాను. అంత డైరీ ఉంటుందండి, స్మాల్ డైరీ అంతే ఉంటుంది అది, వైట్ది. కనపడలేదు ఎక్కడ పెట్టాను. అన్నీ దాంట్లో ఉన్నాయండి. కొంతమంది అమౌంట్ ఇచ్చినవి కూడా దాంట్లోనే ఉన్నాయి. అంటే చెప్పాను కదండి, ఫ్రీ ఆఫ్ కాస్టే, కానీ దానికి మించిపోయి భూతాలు ప్రేతాలు వాస్తు, ఇంటికి ప్రాణ ఆయుష్ తీరిపోయినా వాటికి ప్రాణప్రతిష్ఠ చేయడానికి అంటే గుడికి వెళ్తే కొబ్బరికాయ ఆకు ఒక్క ఎలా ఖర్చు అవుతుందో వాళ్ళకి ఇంట్లో పూజ చేయడానికి అలాగే ఖర్చు అవుతుంది కదండి, ఆ కాస్ట్. మీరు ఇంకే అనుకో, అమ్మాయికి దెయ్యం పట్టుకుంది, కాస్ట్, దానికి కావాల్సిన పూజ సామాగ్రి వగేరా వగేరా. లేదు ఒక అబ్బాయికి ఏదన్నా మెంటల్గా అప్సెట్ అయ్యాడు, వాడిని రికవరీ చేయాలి, three months minimum three months అండి నాకు ఆ టైం. దానిపైన ఆ భగవంతుడు అనుగ్రహం అంతే తప్ప నాదేముండదండి. నేను మీకు, నాకు నేను ఆయనకి మార్గదర్శకుడిని అంతే. అందుకేనండి నేను అంత పెద్ద బొట్లు పెట్టుకొని నేను చేసుకోను. కానీ నేనే కాదండి, ఎవరైనా బొట్టు పెట్టుకొని బయటకు వెళ్ళండి. మగవాళ్ళు ఏదో ఒక బొట్టు, విభూది, ఇది విభూదిలో మొదటి స్థానం విభూదిదేనండి. తర్వాత రెండోది కుంకుమ, మూడోది నాగసింధూరం, నాలుగో వచ్చి సింధూరం. అట్లా అట్లాగా ఉంటాయి. కుంకుమ అతి పవిత్రమండి, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా. ఇక్కడ వాయుస్తంభం, కంఠం కింద విశుద్ధ చక్రం, అర్థమవుతుందండి. అలాంటి వాటికంటే కాల్ చేయొద్దు దయచేసి, మిమ్మల్ని మళ్ళీ వేడుకుంటున్నాను. నేను గురుస్థానంలో ఉన్న గురువులా ఆలోచించాను, మీ ఫ్యామిలీ లాగా అని చెప్పి చాలా వరకు అంటున్నాను. ఆ రోజు ఆ మాటే ఉంది, ఈరోజు ఆ మాటే ఉంది. అందుకే నేను నా మాటనే పెట్టుకున్నాను వీడియో. చాలామంది ఇంకా ఫోన్ నెంబర్లు దొరకట్లేదు అంటున్నారు, అంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు. నేను మళ్ళీ చెప్తున్నాను అండి, ఈసారి నేను ఏదైనా టైటిల్ పెట్టేటప్పుడు ఆ టైటిల్ పక్కనే నా నెంబర్ యాడ్ చేస్తాను, ఓకేనా? సరే అండి, ఉంటాను. హైదరాబాద్ నుంచి ఇంకా నెల్లూరు వెళ్ళాల్సిన టైం వచ్చింది. ఇంకొక సెవెన్ సిక్స్ నెంబర్స్ ఉన్నారు, కాకపోతే నాకు లేదండి టైం లేదు. మరి అక్కడ కూడా చాలామంది వెయిటింగ్ ఉన్నారు. నెల్లూరు వెళ్ళేసి వాళ్ళు చేసి టెన్ తర్వాత వైజాగ్ టు విజయవాడ దాకా మళ్ళీ వస్తాను. మళ్ళీ అటు పోవాల్సి వస్తుంది, కేరళ సైడ్ పోవాల్సి వస్తుంది. నెల్లూరు, గూడూరు, నాయుడుపేట, కాళహస్తి, తిరుపతి, చిత్తూరు, పలమనేరు, అరగొండ, సత్తుకుప్పం, గాజులపల్లి, ఇంకా వరుసగా దేవరకొండ, ఇంకా ఆ నుంచి కోలారు, రాయవేలూరు, ఇంకా అలా పోతాను.
నేను చెప్పాను కదండి, మంచి కోసం అయితే ఎంతైనా సరే పోతానండి. చెడు చెడు పనులకైతే పోను. నా భార్య పిల్లల్ని పక్కన పెట్టని వెళ్తాను, ఎంత దూరమైనా సరే, ఎక్కడికైనా సరే, వాళ్ళకి మంచి జరుగుతుంది అనిపిస్తే. సరేనండి, ఉంటాను. మళ్ళీ అంటున్నాను, తప్పులు ఉంటే మీ బిడ్డ అనుకోని, పెద్దవాళ్ళైతే మీ బిడ్డ అనుకోండి, నాకంటే చిన్నవాళ్ళైతే మీ అన్నయ్య అనుకోండి. నన్నైతే ఏదన్నా తెలిసి తెలియక వాగుంటే క్షమించండి.